నమస్తే, welcome to Y news.
Gauri పరమేశ్వరుడు గత 150 సంవత్సరాలుగా అనకాపల్లి గవరపాలెం తాలూకా ప్రజలు ఆదరాభిమానంతో పాటు ఈ అమ్మవారు ఏదనుకుంటే అది నెరవేర్చే తల్లిగా మా గవరపాలెమే కాదు, మన విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా ఎంతో గర్వంగా చెప్పుకునే అమ్మవారు మా పేలవారి గౌరీ పరమేశ్వరులు. ఈ భోజనాలు మేము గత 10 సంవత్సరాలుగా బంతాల రఘునాథ్ గారు వారి ఆర్థిక సహాయం మరియు వారి ఆధ్వర్యంలో చాలా మంది భక్తుల తాలూకా విరాళం ఎంతో మంది, అదేవిధంగా ముఖ్యంగా చెప్పుకోవాలంటే హోటల్ గ్రాండ్ ఆల్ఫా గాజువాక వారు గత 6-7 సంవత్సరాలుగా తన సొంత డబ్బులతో సగం బిర్యానీ తాలూకా బిర్యానీ అక్కడి నుంచి తయారు చేయించి వాళ్ళ మీటింగ్తో మాకు అందజేయడం జరుగుతుంది. ఈ భోజనాలు గత 7-8 సంవత్సరాలుగా మాది అనకాపల్లిలో ప్రప్రదంగా చెప్పుకోదగ్గ భోజనాలు ఇవి. అమ్మవారికి ఎన్నో సాంస్కృతికమైన కార్యక్రమాలు చేస్తాము. ఇందులో ముఖ్యంగా పెద్దలకి సన్మానం అని మన అనకాపల్లి గవరపాలెం, అనకాపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పెద్దలు, సంఘ సేవా తత్పరులు, ఇటువంటి మంచి వ్యక్తులందరినీ ఫ్యామిలీ వేజ్గా తీసుకొని వారికి ఇక్కడ సన్మానం అంటే ఒక రకంగా వారికి షష్ఠి పూర్తి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మేము చేస్తున్న కార్యక్రమంలో చాలా ముఖ్యమైన కార్యక్రమాలు ఈ అన్న సమారాధన కార్యక్రమం మరియు పెద్దలకి సన్మాన కార్యక్రమం. అదేవిధంగా రేపు 28వ తారీఖున అమ్మవారి ఊరేగింపు చాలా అతిరంగ అంగరంగ వైభవంగా భారీ నేలవేషములతో వైజాగ్ వారి కోబ్రా మరియు శ్రీకాకుళం వారి అఘోరా ఇటువంటి ఎన్నో కార్యక్రమాలతో స్వామివారి ఊరేగింపు 21వ తారీఖున ప్రప్రదంగా గత 4 సంవత్సరాల బట్టిగా మేము నిర్వహిస్తున్నటువంటి స్టేజీ ప్రోగ్రామ్స్ ఎంతో ఆహ్లాదకరంగా 21వ తారీఖు శుక్రవారం సాయంత్రం 6 గంటలకి ఈ కార్యక్రమం ఈ పరిసర ప్రాంతాల్లో ఇక్కడ నిర్వహించుటకు మా సంఘ పెద్దలు, మా గౌరవ సభ్యులు, మా అందరూ కూడా నిర్ణయించి ఈ కార్యక్రమాన్ని చాలా ముందుకు తీసుకెళ్ళడానికి అందరూ సహకార సహకారాలతో మేము ప్రయత్నం చేస్తున్నాం. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా మా సంఘం తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. 7 శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. 7 శనివారాల వ్రతం, ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.